జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. మీ ఫణి పంతులు. ఇంట్లో ఎప్పుడు కూడా ధనం పరంగా ఇబ్బంది పడుతూ ఉంటారు అందరూ. మరి ఆ ఇబ్బంది ఎవరి నుంచి కలుగుతుంది అన్నట్టయితే, మన ఇంటికి యజమాని ఎంతో ఆ ఇంట్లో ఆడవారు కూడా అంతే అండి. మరి యజమానికి కలిసి రావాలి అంటే భార్య ఎలా ఉండాలి, భార్య చేయాల్సినటువంటి పనులు ఏమిటి, భార్యతో భర్తకు ఎలా కలిసి వస్తుంది అన్నట్లయితే, ఇకపోతే విషయంలోకి వస్తే మనకు ముఖ్యంగా ప్రతిరోజు రకరకాల పనులన్నీ కూడా వ్యవహారరీత్యా భార్యాభర్తలు చేస్తూ ఉంటారు, రకరకాల కష్టాలు చేస్తూ ఉంటారు. కానీ సంపాదన ఎంత కూడా నిలబడదు. పొద్దున్న లేస్తే మేము ఎన్నో రకాల కష్టాలు చేస్తున్నాం స్వామి, మాకు తెల్లారే వరకల్లా ఏదన్నా అవసరం అనుకుంటే 10 రూపాయలు ఇంట్లో ఉండట్లేదు, అసలు దీనికి బలమైన కారణమేమి అని నన్ను చాలామంది అడుగుతూ ఉంటారు. మరి అలాంటి సమయంలో మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి? ఇకపోతే ఆడవారు నిత్యము కూడా మీరు మీ ఇంటిని శుద్ధిగా ఉంచుకోండి. శుద్ధి అంటే మొదట సూర్యోదయానికి ముందుగానే లేవాలండి. ఏ ఆడవారైనా కూడా సూర్యోదయానికి ముందే లేచి వాళ్ళు కాళ్ళు చేతులు కడుక్కొని మన వాకిలి ఊడ్చేసుకొని కల్లాపి చల్లుకొని ఆ తర్వాత ఇంట్లో ఉన్నటువంటి సామాగ్రి కానీ, అంటే రాత్రి వండినటువంటి పదార్థానికి సంబంధించిన ఆ యొక్క పాత్రలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా బయట పెట్టేసుకొని ఇల్లంతా కూడా శుద్ధిగా ఊడ్చేసుకొని ఆ తర్వాత తలార స్నానం చేసుకొని మనం ఇంట్లో ఉన్నటువంటి దేవాలయం, ఇంట్లో ఉన్నటువంటి దేవుడి గదిలో మొత్తము కూడా పసుపు నీళ్లు కానీ లేదా మంచినీళ్లతో కాస్త గోటి నీళ్ళు చల్లేసుకొని శుద్ధి చేసుకొని దాన్ని ఒక బట్టతో అలికేసుకొని ఆ తర్వాత మీరు దీపారాధన చేసుకోవాలి. దీపారాధన చేసిన తర్వాత మీ ఇంట్లో రాగి చెంబు, రాగి పాత్ర ఏదైనా సరే, రాగి చెంబు లేదా రాగి పాత్ర, గిన్నె, ప్లేటు లాంటి మాత్ర ఏదైనా ఉంటే చూసుకోండి. అలాంటి దాన్ని తీసుకొని దాంట్లో మీరేం చేయాలన్నట్లయితే శుద్ధిగా పట్టినటువంటి నీరేనండి, పాత నీరు పనికిరాదు. మీకు ట్యాప్ వాటర్ వస్తే ట్యాప్ వాటర్ అయినా ఓకే, కానీ అంటే ఎవరూ తగలని అటువంటి నీరుని మీరు వాడాలి. ఆ రాగి పాత్రలోకి తీసుకోవాలండి. అది మన ఇంట్లో ఉన్నటువంటి దేవుడి ముందు ఉంచి దాంట్లో చిటికెడు పసుపు వేయాలండి. పసుపు వేసేసిన తర్వాత మీ ఇంట్లో రాగి నాణెము, రాగి పైసలు ఏమి గనక ఉన్నట్లయితే రాగి పైసని ఆ పాత్రలో వేయండి. ఆ తర్వాత దాని ఆ పాత్రకు ఒక మధ్య భాగంలో గంధంతో కుంకుమ అలంకారం చేయండి, కుంకుమ బొట్టు పెట్టండి. ఆ తర్వాత అగరబత్తి తీసుకోండి, ఆ యొక్క చెంబు చుట్టూరుగా కూడా ధూపం వేయండి, అగరబత్తి పొగ వేయండి. వేసిన తర్వాత ఆ పాత్రని రెండు చేతులతో తీసుకొని వచ్చేసి మన ఇంటి గుమ్మం, పెద్ద దర్వాజా ఏదైతే ఉంటుందో ఆ డోరుకు ఎడమ భాగం అంటే ఈశాన్య భాగంలో ఉన్నటువంటి ప్లేసులో మీరు కాస్త నీళ్లు చల్లి పసుపుతో అలంకారం చేసి పద్మము వేయాలండి. ముగ్గు, పద్మం ముగ్గు వేసి దానిపైన ఈ యొక్క రాగి చెంబు లేదా రాగి పాత్ర ఏదైతే ఉంటుందో దాన్ని దానిపైన పెట్టేసి దాంట్లో అప్పటికప్పుడు తెంపినటువంటి పుష్పం ఏదైనా పువ్వు, ఆ పువ్వును తీసుకొచ్చేసి దాంట్లో వేయండి. వేసి ఆ తర్వాత మళ్ళీ దేవుడి గదిలోకి వెళ్ళండి. ఒక నిమ్మకాయ ముక్కను తీసుకోండి, దాన్ని కట్ చేయండి, స్వామివారి ముందు చూపించి దాన్ని తీసుకొని వచ్చేసి ద్వారానికి కుడివైపు ఎడం వైపు రెండు పెట్టండి. పెట్టి దాంట్లో కొంచెం అంత పసుపు కుంకుమ వేయండి. వేసిన తర్వాత మీ ఇంట్లో మసాచి గుగ్గిలము లేదా సాంబ్రాణిని నిప్పులపై వేసి దేవుడి గదిలో చూపించి ఆ తర్వాత మీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క రూములో, హాలులో అంతా కూడా ధూపం చూపించాలండి. ఒకవేళ సాంబ్రాణి మసాచి గుగ్గిలం గనక లేనట్లయితే మీ ఇంట్లో పసుపు కొమ్ములు ఎనీ టైం ఎప్పుడైనా ఉంటాయి. వాటిని ఏం చేయాలంటే కాస్త దంపిడి చేసుకొని దంచేసి వాటిని ముక్కలు ముక్కలుగా చేసిన తర్వాత ఒక గ్లాసులో నెయ్యి వేసి నానబెట్టించుకోండి. ఆ తర్వాత ఆ యొక్క పసుపు కొమ్ము ముక్కల్ని తీసి నిప్పు తయారు చేసిన తర్వాత వాటిపైన వేసి సాంబ్రాణి పొగ మాదిరిగా మీరు ఇల్లు మొత్తం కూడా పసుపు కొమ్ములతో పొగ చూపించినట్లయితే మీ ఇంట్లో ఏదైనా చెడు శక్తి, నెగిటివ్ ఎనర్జీ గనక ఏదైనా ఉంటే వెళ్ళిపోతుందండి. ఆ తర్వాత బీరువా ఎక్కడైతే మీరు ధనాన్ని నిక్షిప్తం చేస్తున్నారో అదే మీకు మెయిన్. ఆ యొక్క ధనం నిల్వ చేసే అటువంటి ఆ యొక్క ప్రాంతం ఏదైతే ఉంటుందో అక్కడ మీరు ఆ డోర్ ఓపెన్ చేసి ఆ యొక్క ధూపాన్ని మీరు ఆ డబ్బు నిల్వ చేసే దగ్గర చూపించాలి. ఆ తర్వాత దాన్ని తీసుకొని వచ్చేసి మన ఇంటి ద్వారానికి కుడి భాగంలో ఆ యొక్క ధూపం వేసినటువంటి పాత్రని పెట్టేసేయండి. ఇకపోతే ఆ తర్వాత ఆడవారు చేయాల్సినటువంటి పని ఆ విధంగా అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర నివేదనగా పప్పు బెల్లం ముక్క లేదా అరటి పండ్లు ఏదైనా సరే ఒకటి నివేదన ఉంచిన తర్వాతనే మీరు మీ యొక్క నిత్యం వారీగా వంట చేసుకునేటందుకు వెళ్ళాలి. ఆ తర్వాత పొరకలోని ఎప్పుడైనా సరే మీరు ఇంట్లో ఎదురు భాగం అంటే పొరక ఎదురుగానే రాగానే అవపడే విధంగా పెట్టకండి. ఆ తర్వాత ఎక్కడైనా కూడా మీ ఇంట్లో పాజుట్టు ఎప్పుడైనా దుమ్ము పట్టి బూజు పట్టినట్లయితే ఇంట్లో లక్ష్మీ కటాక్షం ఉండదు. ఆ తర్వాత చెప్పులు కానీ ఈశాన్య భాగంలో వదలకండి. ద్వారానికి ఎదురుగా చెప్పులు వీడుస్తారు, ఆ విధంగా చేయకండి. చెప్పుల స్టాండ్ గనక ఈశాన్య భాగంలో కానీ డోర్కు పక్క భాగంలో కానీ ఉంచినట్లయితే మీ ఇంట్లోకి ఎప్పుడు కూడా దరిద్రమే ఉంటుంది తప్ప లక్ష్మీ కటాక్షం కలగదు. ఇకపోతే అక్కడి నుంచి చెప్పుల స్టాండుని పక్క భాగంలో పెట్టేసేయండి. ఇది ఒక భాగం అండి. ఆ తర్వాత ఇంట్లోకి ఎప్పుడైనా సొమ్ము రాగానే కాళ్ళు చేతులు కడుక్కొని ఆడవారు ఆ యొక్క సొమ్ముని బీరువాలో నిక్షిప్తం చేయండి, బీరువాలో ఉంచండి. ఆ విధంగా ఉంచితే మీకు ధనం అనేది ఒకటికి పదింతలుగా మారుతుంది. ఇకపోతే శుక్రవారం రోజునాడు పౌర్ణమి తిథి అందునాడు మీరు మీ ఇంట్లో నుంచి డబ్బుని బయటి వారికి ఇవ్వకండి. షాప్ పర్పస్ అంటే మీరు షాప్కి వెళ్తే ఇవ్వడం వేరు, ఎవరికైనా డబ్బులు అప్పుగా కానీ లేదా ఎవరన్నా బదులుగా కానీ అడిగితే మీరు ఇంట్లో నుంచి ఆ యొక్క సొమ్ముని ఇవ్వకండి. ఆ తర్వాత ఆడవారు చేయాల్సినటువంటి ముఖ్యమైన మరొక పని అండి, మీ భర్త తీసుకొచ్చిన సొమ్ముని ఎప్పుడైనా కూడా ఒక పాత్ర లేదా ప్లాస్టిక్ డబ్బాలో వస్త్రం వేసి, పట్టు వస్త్రం అండి, పట్టు వస్త్రం వేసి దాంట్లో డబ్బులు ఉంచండి. తొందరగా డబ్బు ఖర్చు కాకుండా నిల్వ ఉంటాయి, చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి, మీ సంపాదనకు లోటు లేకుండా ఉంటుంది. ఈ విధంగా మనము ఉదయం చేయాల్సినటువంటి పని. ఇకపోతే ఆడవారు ఇంట్లో లక్ష్మీ కటాక్షం మరింతగా పెరిగి ఆరోగ్యం బాగుపడాలి అన్నట్లయితే ప్రతి శుక్రవారము మంగళవారం రోజున ఖచ్చితంగా మీరు చేయాల్సినటువంటి పని ఏమనగా అంటే, ఇదే మాదిరిగా ఉదయాన్నే సూర్యోదయానికి ముందే ఇల్లు వాకిలంతా కూడా శుద్ధి చేసుకుని దైవారాధన చేసుకొని సాయంత్రం పూట కూడా మళ్ళీ మీరు ఏం చేయాలి అన్నట్లయితే స్నానాధికం చేసుకొని ఉదయం బట్టలు వేసుకోవద్దండి, మళ్ళీ ఫ్రెష్గా ఉతికినటువంటి బట్టల్ని వేసుకొని మళ్ళీ స్వామివారి దగ్గర దీపారాధన చేసుకోండి. దేవుడి గదిలో దీపారాధన చేసిన తర్వాత పండోపలము నైవేద్యం పెట్టేసి అగరబత్తులు వెలిగించేసి మళ్ళీ మునుపటి మాదిరిగానే మీరేం చేయాలంటే ధూపం వేయాలండి. ఇల్లు మొత్తం కూడా ధూపం వేసేసి పక్కకు పెడితే మీ పిల్లల యొక్క ఆరోగ్యం అనేది త్వరగా కుదుట పడుతుంది, ఎలాంటి హాని లేకుండా ఉంటుంది, పిల్లలు నిద్రలో భయపడకుండా ఉంటారు. ఈ విధంగా చేయండి. ఇట్లా చేసినట్లయితే మీకు ఇంట్లో ఉన్నటువంటి చెడు ప్రభావం అనేది తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ప్రతి శుక్రవారం రోజు కూడా మీరు ఉదయాన్నే మీ ఇంటిని ఎంత శుద్ధిగా ఉంచుకొని కడపలతో సహా అన్నిటికీ పసుపు రాసుకొని కుంకుమతో అలంకారం చేసినట్లయితే మీకు లక్ష్మీ కటాక్షం వద్దన్నా వస్తూనే ఉంటుందండి. దీన్ని గమనించుకోండి. మనం రోజు చేసే పనులే కదండి ఇవన్నీ కూడా. మీరు సక్రమంగా చేస్తే ధనం అనేది దానంతట అదే మీ ఇంట్లో పెంపవుతుంది. కావున మీరందరూ కూడా దీన్ని గమనించుకోండి. మనకందరికీ తెలిసిన విషయమే కానీ ఏముందులే అని చెప్పేసి వదిలేయడం వల్ల అందరూ కూడా ధనానికి ఇబ్బంది పడుతున్నారు. కావున మనం నిత్యము చేసే పనులలో ఇదొక భాగంగా భావించుకొని మీరు ఈ పనిని సక్రమంగా చేసినట్లయితే ఖచ్చితంగా మీరు కూడా అందరికీ మాదిరిగానే ధనవంతులు అవుతారు. కావున నా యొక్క వీడియో చూస్తున్నందరూ కూడా నా యొక్క వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వారు నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. మీ ఫణిపంతులు.